యాదవ వెల్ఫేర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సోమవారం రాత్రి వరంగల్ నగరంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకల్లో M P Kadiyam Kavya, M L A Nayini Rajender Reddy, M L C Baswaraj సారయ్యలతో పాటు మాజీ చీఫ్ విప్ దాస్యం వినయ్ భాస్కర్, కార్యక్రమ నిర్వాహకులు కూడా మాజీ చైర్మన్ సుందర్ రాజ్ యాదవ్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ప్రముఖ జానపద గాయకులు వరంగల్ శ్రీనివాస్, కోమలి, అనిత, మల్లిక్ తదితరులు పాటలతో ఉర్రూతలూగించారు. ఈ సందర్భంగా చిన్నారుల వేషధారణలు, ఉట్లు కొట్టే కార్యక్రమం, ప్రత్యేక పూజలు, శాస్త్రీయ నృత్యాలు ఎంతగానో ఆకర్షించాయి. వందల సంఖ్యలో కుటుంబాలతో యాదవులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీకృష్ణుడు అంటే అందరికీ దేవుడు కావచ్చు, మనకు మాత్రం కుల బాంధవుడు, కుల దైవం. డిఎన్ఏ కృష్ణుంది, మనది బరాబర్ ఒకటే. అది గుర్తించి ఐదు వేల ఏళ్ల క్రితం ధర్మాన్ని కాపాడడానికి సాక్షాత్తు విష్ణుమూర్తి యదువంశంలో జన్మించి యదువంశం ఖ్యాతిని పెంచిందంటే దానికి మనందరం గర్వపడాలి. యదువంశం మహాభారతం పుట్టిన కాంచెలి ఈనాటి వరకు కొనసాగుతుంది అంటే నీతి నిజాయితీ మీద నిలబడ్డ కులం ఏదైతుంది అంటే అది యాదవ కులం.
గొల్ల కురుమ సోదరి సోదరి మనులందరికీ కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నిజంగా కూడా ఇవాళ చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఇంతమంది ఐక్యంగా కుటుంబాలతో వచ్చి ఇంత పెద్ద పండుగ వాతావరణం మొట్టమొదటిసారి ఆర్గనైజ్ చేసినటువంటి సుందర్రాజు గారికి నిజంగా కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారిని నిజంగా కూడా అభినందించాలి. ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది ఇవాళ రేపు నాకేందిలే అనే రోజులు, ఒక నాలుగు రోజులకెళ్ళి వారం రోజులైనా పట్టేటది నాకు తెలిసి అందరినీ పిలవటానికి, ఇంట్లో పేరంటం అయితే పిలిచిన విధంగా ఆర్గనైజ్ చేసినందుకు మరి వారి కమిటీ సభ్యులకు కూడా అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి వెంకటేశ్వర గారికి, మన పార్లమెంట్ సభ్యురాలు సోదరిమణి కావ్య గారికి, వేదిక నుంచి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నిజంగా కూడా చాలా సంతోషం నాకు మీ అందరినీ ఈ విధంగా కలవటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే ఇందులో నిన్నగాక మొన్న మా ఆఫీస్లో మీటింగ్ అయితే.
ఈ పండుగ ఫస్ట్ టైం డి కన్వెన్షన్ లో ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి మన Yadav welfare society chairman, ex కూడా చైర్మన్ సుందర్ రాజ్ అన్న గారికి, అట్లాగే మన స్థానిక ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్న గారికి, B J P state general secretary Kasam Venkateshwar గారికి, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ కి, మీడియా మిత్రులకి, గొల్ల కుటుంబ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.